Hi hello welcome to my channel. ఈరోజు నేను ఎల్లిపాయ కారం చేస్తున్నాను. అదేనండి వెల్లుల్లి కారం. రోట్లో చేస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. మిక్సీలో కంటే రోటిలో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక గడ్డ ఎల్లిపాయలు తీసుకున్నాను. అదే పదిహేను నుంచి ఇరవై రెబ్బలు. ఈ పొట్టు లేకుండా, పొట్టు తీయకుండా తీసుకోవాలి. ఇక్కడ పావు స్పూన్ ఉప్పు, అదేవిధంగా చిటికెడు ధనియాలు, చిటికెడు జీరా తీసుకొని కచ్చా పచ్చా కొట్టుకోవాలండి. ఈ వెల్లుల్లికి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అదేవిధంగా ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ వెల్లుల్లికి అంటే దీనికి మంచి రీజన్ ఏంటి అంటే దీనిలో అల్లిన్, అల్లిసిన్, డైసల్ఫైడ్, ట్రైసల్ఫైడ్ అనే ముప్పై మూడు రకాల సమ్మేళనాలు ఉంటాయి. ఇవి శరీరానికి మంచి ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. ఇలా కచ్చా పచ్చ దంచుకున్న తర్వాత మనము దీంట్లో కారం వేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. అదేవిధంగా దీనిలో అమైనో ఆమ్లాలు, సెలేనియం, జెర్మేనియం మినరల్స్ ఉంటాయి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే కణజాలాలు దృఢపడతాయి. కండరాల నొప్పుల నుండి మనకు విముక్తి కలుగుతుంది. అదేవిధంగా ఇది తీసుకోవడం వల్ల మనకు జీవక్రియ రేట్ అనేది కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, ఈ విధంగా దంచుకున్న తర్వాత మనము మనము ఇందులో వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చు. నీళ్ళు కలపడం వల్ల ఏంటి అంటే కారము మళ్ళీ తిన్న తర్వాత గట్టిగా అవుతుంది మనం మిగిలింది. అదేవిధంగా ఇందులో నెయ్యి కానీ మనము నూనె కానీ కలుపుకుంటే మనకు మెత్తగా ఉంటుంది. ఇలా డ్రైగా కూడా మనకి ఇడ్లీకి వాడచ్చు, దోశలకు, ఇడ్లీలకు. నేను ఇక్కడ ఇలా కారం తీసుకున్న తర్వాత ఈ కారంలోకి నేను నువ్వుల నూనె తీసుకుంటున్నానండి. స్వచ్ఛమైన నువ్వుల నూనె, గానుగ నూనె. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఈ శీతాకాలంలో నువ్వుల నూనె తీసుకోవడం వల్ల బాడీలో కణజాలు, కండరాల క్షీణత అనేది తగ్గుతుందన్నమాట. అంటే మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. చూశారు కదా, నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. గొంతు సమస్యలు, ముఖ్యంగా కోల్డ్ వంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ వెల్లుల్లి కారం తినాలని పెద్దవాళ్ళు చెప్తుంటారు. మేమైతే ప్రతిసారి ఇలా చేస్తుంటాం. కొంచెం వాతావరణం చేంజ్ అయినప్పుడు ఇలా చేసుకొని తింటుంటామని వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా కచ్చా పచ్చ దంచడం వల్ల మనం తినేటప్పుడు పంటికి తగులుతుంది కదా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మేము రాగి రొట్టెలు చేసుకున్నామండి. ఈ రాగి రొట్టెల మీదకి మంచి రుచి అనిపిస్తుంది అన్నమాట వెల్లుల్లి కారము. సో ఏ కర్రీ చేసుకున్నా మాత్రం మేము రాయి వెల్లుల్లి కారం చేసుకుంటాము. ఒక్కసారి వీలైతే ట్రై చేయండి. ఇందులో ఏమి కలపద్దండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకు ఒకే ఒక ఐదు నిమిషాల్లో ఈ రోటి కారం అనేది మనకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు చెప్పి చూడండి. చూసారు కదా, నోట్లో పెట్టుకున్నప్పుడు పంటి కింద ఆ వెల్లుల్లి టేస్ట్ తగలడం వల్ల అబ్బా అనిపిస్తుంది. మళ్ళీ పదే పదే తినాలనిపిస్తుంది. Okay friends.